Hi friends, no chicken curry, no chicken curry.
Chicken leg piece, chicken leg piece.
Leg piece.
Hello, hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Suman Shivani vlogs. Hi చెప్పొద్దు.
Hi.
So friends, ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నాం చెకప్ కోసం, మంత్లీ చెకప్ కోసం అని. అట్లా ఇక అద్దుగాని కూడా ఎంజాయ్మెంట్ ఉంటుందని స్కూల్ డుమ్మా కొట్టేసి మా ఎంబడి వస్తున్నాడు కదా. అద్దు, హ్యాపీయా?
నువ్వు ఎందుకు వస్తున్నావురా? మా ఇంటి ఎందుకు వస్తున్నావు నువ్వు?
వాడు ఎందుకు వస్తుండంటే వాడికి ఈరోజు కొమ్మ చెరువులో, సిద్దిపేట కొమ్మ చెరువుకు పోయినాక అక్కడ మంచిగా బొమ్మలు ఉన్నాయంటే ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి మన ఎంబడి వస్తున్నాడు. అంతేనా అద్దు?
మమ్మీ, ఫ్లైట్ ఉంటాయి.
పైసలు లేవు.
ఫ్లైట్ ఎక్కుతావా, జీప్ ఎక్కుతావా?
ఫ్లైట్ ఎక్కుతా, ఫ్లైట్ ఎక్కుతా.
అబ్బో.
పైసలు లేవు డాడీ, నేను తోలుకోవాను కమర్షియల్.
ఎందుకు?
పైసలు లేవు అంటే ఎందుకు అంటాడు.
నేను ఇద్దరు.
ఏడున్నాయి?
ఏడ నుంచి వస్తున్నాయి పైసలు? ఏడున్నాయి? డాడతోనా? నువ్వు ఇస్తావా మరి? ఆ? ఇది చూడు, ఇది చూడు.
పైసలు లేవు నాతో, నేను తోలుకోవాను డాడీ.
ప్లీజ్ డాడీ, తోలుకపోను డాడీ, ప్లీజ్ డాడీ, తోలుకపోను.
మరి ఏడికి తోలుకోను మరి?
కార్ ఎక్కిస్తావా?
కార్ ఇదేంది? కార్ కాదు ఇది.
కొనియలేదు ఇప్పుడు నాకు.
ఏంది?
కొత్త జీపు కొనియాలంట.
నేను కొనియ్య.
ఎందుకు కొనియవు?
ఎందుకు కొనియాలి?
అది కొనుక్కోదు బెట్టా, పోయి ఆడ ఆడుకొని ఎంజాయ్ చేసి రావాలి, సరేనా? అదో ఏమంటే అలుగున్నావు నువ్వు? ఇప్పియనన్నా వాడు అలిగిండు ఇక.
ఏది?
జీప్ ఇప్పియనని చెప్పినావు కదా, పైసలు లేవన్నావు కదా.
ఫ్లైట్ ఎక్కిస్తా, ఫ్లైట్ ఎక్కిస్తా.
అలగొద్దు డాడీ, చూడు, నవ్వు, స్మైల్ చేయి, స్మైల్ చేయి, హాయ్ చెప్పు అందరికీ ఇక. అద్దు.
ఫ్లైట్ ఎక్కిస్తా, ఫ్లైట్.
ఆ ఫ్లైట్ ఎక్కిస్తారంట పండు. హాయ్ చెప్పు, చెప్పు.
ఏ అద్దు, యో యో ఏ యో యో ఏ నవ్వేశాడు.
అలా డాడీ జీన్స్ టీ షర్ట్ ఏది వేసుకున్నాడో ఈయనకు కూడా అదే జీన్స్ టీ షర్ట్ కావాలంటాడు. వాళ్ళ నాన్న షూ వేసుకుంటే ఈయన కూడా షూ కావాలంటాడు. అలా డాడీ కరెక్ట్గా అది చూడు, షూ చూపిస్తాడు. కరెక్ట్ చెప్పాలంటే వాళ్ళ డాడీ కన్నా రెండు ఎత్తులు స్టైల్ అద్దుగాడే కొడతాడు కదా అద్దు? అవునా? ఇద్దరికి వీళ్ళిద్దరి మధ్యలో నన్ను తీసుకొస్తారు, నన్ను తీసుకొచ్చి నాకు పోటీ అనమాట. మమ్మీ డాడీ జీన్స్ వేసుకుండగా నాకు జీన్స్ వేయని. డాడీ ఏం చేస్తే అది చేస్తావారా? డాడీ ఏం చేస్తే అది చేస్తావా?
మరి డాడీ పెళ్లి చేసుకున్నాడు, చేసుకుంటావారా? ఆ.
పెద్ద అయినాక వేసుకుంటా డాడీ అను. చదువుకుంటా, పెద్ద అయినాక వేసుకుంటాను.
ఆ? ఏంది?
పెద్ద అయితే పైకంటే అవుతాయి.
ఏంటిది పోతుంది?
కిందికి రాదు.
ఏంటిది? జీన్సా? పైకి అంటే పోతుంది, కిందికి రాదా?
మరి ఇప్పుడు డాడీ కార్ నడుపుతుండు, నువ్వు నడుపుతావా? కార్ నడుపుతుండు డాడీ, ఇప్పుడు నువ్వు నడుపుతావా?
నీకు నడపరాదు.
నేను నడపచ్చు.
నడపరాదు.
మమ్మీ చూసిన ఏంది? సపరేట్.
ఎందుకు సడన్గా కారు ఆపినావు?
ఏ అది గీకురుగాళ్ళు అంటారు కొంతమంది తెలుసు, దాని పేరు తెలియదు, పిట్ట. అది వీడియో తీస్తున్నా. దోమ అటెలోటి అటెలోటి దోమ అయితే పడ్డది అది.
మరి ఏమైనా అయిందా? దెబ్బ గిట్ల తాకిందా?
ఏం ఆడ జరసేపు ఉన్నది కానీ మళ్ళీ పోయే వరకు అలా కురికింది.
ఎగిరిందా?
రెండు సోంపోట్లాలు ఉండే ట్యాంక్ ఇలా తీసుకొని పోసి వచ్చిన బాధ అనిపించింది. పాపం పిట్ట సడన్ ఇట్లా ఉరికేసింది అన్నట్టు రోడ్డు ఇట్లా లేచి ఏం చేస్తాం, అందుకే పోయి చూసిన.
వద్దు. డాడీ కారు ఎందుకు ఆపిండు మమ్మీ అడిగినావు కదా, పిట్టకు దెబ్బ తాకిందంట అని పోయి చూసిండు, కానీ ఏం తాకలే, పోయిందంట, ఎగిరిపోయిందంట, ఎగిరిపోయిందంట.
ఏం దాకలే. అదే గీకురుగాళ్ళు కొంతమంది తెలుసు గీకురుగాళ్ళు అంటే, గీకురుగాళ్ళు అని అంటాం మా దగ్గరనే అయితే దాన్ని, ఇక మీరు ఏమంటారు తెలియదు. ఏందిరా? అయితే లోపలికి అయినాం ఫ్రెండ్స్. లోపలికి పోయి ఫస్ట్ అటెంప్ట్ బ్లడ్ అయితే ఇచ్చినాం. ఈ షుగర్ టెస్ట్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి 3 టైమ్స్ చేస్తారంట ఒకటే రోజుల, 7 మంత్స్ అవడాక, అంతేనా?
3 టైమ్స్ బ్లడ్ తీస్తే మళ్ళీ 3 టైమ్స్ తీసిన బ్లడ్ మళ్ళీ ఇంప్రూవ్ చేసుకోవాలి.
మళ్ళా పొద్దున్న రమ్మన్నారు, పొద్దున్న వచ్చినాం 3 టైమ్స్. ఇప్పుడు ఒకసారి అయితే ఇచ్చినాం, మళ్ళీ ఇక మళ్ళీ ఇంకొకసారి, మళ్ళీ ఇంకొకసారి అట. ఏందో మనుషుల జీవితాలు.
వద్దా మరి పాప? చెల్లెగా, చెల్లె కోసం తీసిరుగా బ్లడ్.
డాడీ ఏంది? బింగో లేదు బంగో లేదు, బింగో లేదు బంగో లేదు.
ఇప్పుడు కొనియాలి.
ఇప్పుడు కొని ఓ టీ షర్ట్ లూజ్ అవుతుంది, లూజ్. చూసిరా, సైలెంట్ ఉండు కాదు.
ఒకసారి బ్లడ్ తీసినాక ఈ బాటిల్ నిండా గ్లూకో వాటర్ ఇచ్చిర్రు తాగమని, ఫినిష్ చేసేసిన.
అయిపోయినాయి.
ఇటువంటి రోజు నేను 3 తాగుతుంటా ఇంట్లో, ఇది ఒక బాటిల్ లెక్కేం లేదు.
ఓకే చూద్దాం ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో.
ఏం చేస్తున్నావు వద్దు?
సోకులు పడతాడు వీడు జర, అయ్యా వీడు ఉన్నదే ఇంత కానీ.
పొద్దు నుంచి మేమేం తినలేదు. వచ్చిండు హాస్పిటల్ కాడికి, కార్లో కూర్చున్నాడు కొద్దిసేపు, దిగిండు, బింగోలు అవి ఇవి కొన్ని తిన్నాడు, కథం చేతి మూతి కడుక్కున్నాడు, టాయిలెట్ చేసిండు, వచ్చిండు, మళ్ళీ దూకున్నాడు, నీట్గా రెడీ అయ్యిండు.
మళ్ళీ పానీపూరి అట. పానీపూరి అంటలేడా మళ్ళీ ఇప్పుడు?
నీట్గా రెడీ అయ్యి మంచిగా దూకుంటాడు డాడీ. పప్పియావా వద్దు?
అలా కార్లో కూర్చొని కూర్చొని కాళ్ళు లాగేస్తున్నాయని చెప్పి అలా అయితే రౌండ్ అయితే వేసినాం హాస్పిటల్ చుట్టూ. అలా తిరిగినట్టు ఉంటుంది, వాకింగ్ కూడా అయినట్టు ఉంటుంది అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, హాస్పిటల్ నుంచి అయితే ఇప్పుడే బయటికి వచ్చేసినాము. అంతా ఓకే, అంతా నార్మల్గానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. అద్దో ఇప్పుడు ఏంటి టైము? లంచ్ టైం కదా? ఏం తింటావు?
మండి బిర్యానీ తినాలంటే వెతుకుతున్నాం, మండి రెస్టారెంట్ ఏడ దొరుకుతలేవు సిద్దిపేటలో.
ఏం తింటావు అద్దు?
బిర్యానీ.
ఆ?
మండి బిర్యానీ.
మండి బిర్యానా?
ఈడ ఒకటి ఉందన్నారు కానీ దొరుకుతలేదు.
వెతుకు, వెతుకు, వెతుకుతే దొరకంది అనేది ఏది లేదు కదా.
ఏడుంది ఈడ? ఏడలేదుగా. ఈ అక్షయ గ్రాండ్ ఉంది ఈడ. అలా పోనా?
వద్దు, మండియే.
నీ మండి పిచ్చి పట్టింది నీకు.
సూపర్ ఉంటది ఫ్రెండ్స్, నిజంగా మండి చాలా అంటే చాలా బాగుంటది కదా అద్దు?
కృతుంగల కొంప.
అద్దు, వద్దు, వద్దు, కృతంగా చాలా.
తిని తిని.
తిని తిని అష్టకొచ్చింది, టేస్ట్ కూడా బాగాలే.
టేస్ట్ బాగలేదా?
ఓ డాడీ, మండి.
అంటే ఫస్ట్ పోయినప్పుడు మంచిగా ఉండే కదా?
ఫస్ట్ పోయినప్పుడు బాగుండే, కానీ కొద్దిగా ఇప్పుడు చేంజ్ అయింది.
బిర్యానీ తింటా.
ఎలాగో ఇంతసేపు వెయిట్ చేసినాం తినకుండా, అందుకే టైం ఎక్కువ అయినా సరే వెతుకు, దొరుకుతుంది. మండి బిర్యానీ తినేద్దాం. సరేనా అద్దు?
అరేబియన్ మండి ఇక్కడ ఉంది.
ఓకే, దొరికేసింది.
But how parking?
ఎన్న చెట్టు కాడ మంచిగా నీడకు పెట్టేసి. అద్దు, తిన్న తర్వాత ఏంటి నెక్స్ట్ ప్లాను? ఎటు?
ఇంటికి.
ఇంటికేనా? ఇంకేమొద్దా? చూసినావా మావాడు ఇంటికి అంటుండు, ఎంత మంచోడు, ఏం సతాయించడు.
ఏ డాడీ కూర్చో, నాకు కనబడతలేదు. పార్కింగ్ చేసినట్టు చేద్దాం ఈడ. ఈ ఆటో జానీ చూస్తుంది ఈడ. ఆటో జానీ.
మండి బిర్యానీ రెస్టారెంట్ రోడ్డు మీద ఉంది, పార్కింగ్ చాలా ఇబ్బంది అవుతుంది.
అసలు వాళ్ళని అడుగుదాం పోయి, పార్కింగ్ how bro అని చెప్పి. How bro?
So friends, మండి బిర్యానీ తినడానికని లోపలికైతే వెళ్తున్నాం. రెస్టారెంట్ అయితే దొరికేసింది. ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది లోపల. సూపర్ డెకరేషన్ అంతా చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్కి అయితే ఇక వచ్చేసినాం హోటల్కి. ఇక మా అద్దుగాడు షూ వేసుకుంటా, షూ వేసుకుంటా అంటాడు, కానీ వేసుకున్న తర్వాత ఇప్పడానికి చాలా ఇబ్బంది పడతాడు.
తమ్ముడు. ఇలా కూర్చో. ఇలా బాగుందా? మెత్తగా ఉందిరా నాయన.
అయ్యో.
అదే, అదే. సెటిల్ అయినావా?
ఇది రచ్చది.
చాలా బాగుంది.
రారు దోస్తులు, మనం కూడా తిందాం మండి బిర్యానీ. రారు, వచ్చేసారు.
ఎన్ని రోజుల నుంచి అడుగుతుంటే.
కానీ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు తినిపియద్దు బయట ఫుడ్, కానీ ఇవాళ ఒక్కనాడు తినిపిస్తున్నా. ఎంజాయ్.
ఎంజాయ్ అంట. అదే బాగుందా?
బాగుంది.
ఏమైంది?
లేదంటే ఇక్కడ మండి అంటే రెడీ కాలేదంటే ఇంకా. चलो, कोई बात नहीं.
मास्टर का एक बार सेकंड शिफ्ट में बुलाया, बिजनेस शाम में ही ज़्यादा स्टार्ट हो रहा है।
कोई बात नहीं, कोई बात नहीं, हम उधर जाएंगे तो हमारा गाड़ी मंगाओ.
हाँ।
దానికైతే వేరే దానికి వచ్చేసినాం.
వేరే దానికి వచ్చినా లిఫ్ట్లో పోతున్నాం, మరి ఇంట్లో కూడా ఉందో లేదో. నేను లేకపోతే సపరేట్ ఇంటికే ఇక పోయి సాంబార్ రైస్ చేసుకొని తిందాం.
ఉందా ఈడ నాన్న?
ఇక్కడ ఉన్నది కానీ ఇటు కూర్చోరా. थोड़ा सलाद भी ज़्यादा लेता, थोड़ा जल्दी भाई. నువ్వు షూ ఇప్పు.
ఆర్డర్ చేసినావు?
ఈ ఇప్పు, షూ ఇప్పు. ఇట్లా కూర్చుంటావా?
ఆ?
దగ్గర జరుపుకో.
ఏం ఆర్డర్ చేసినావు?
మామ తినిపిస్తా. ఒక ఫిష్ పీసు, చికెన్ మండి.
ఒక ఫిష్ పీస్ డాడీకి, నాకు.
ఇటు సైడ్ రా మరి, మమ్మ తినిపించడానికి ఈజీ ఉంటుంది.
మటన్ తింటా.
ఇటు సైడ్ వచ్చేసింది.
ఆగేదే లేదు, ఆగేదే లేదు.
Daddy.
Bye. Hi friends, no chicken curry.
Chicken leg piece.
Leg piece.
ఇదిగో ఫ్రెండ్స్, మొత్తం ఆయనే తిన్నాడు. నా ప్లేస్లో ఒక బొక్క నన్ను ఉందా?
అక్కడ ఇక్కడ ఎత్తాను.
అది అది బాగుందా డాడీ?
మేక. బాలే.
ఆ?
బాలే.
ఆ? తిన్నావు కదా, బాగాలే అంటావు. బాగుందాను, సూపర్ అను.
నిజం చెప్పు.
సూపర్ డాడీ.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాము. ఇక ఇంకా బయట అద్దుగాని బాగా ఆడిపిద్దామని అనుకున్నాము, కానీ ఎండలు చూస్తే చాలా ఘోరంగా ఉన్నాయి. అసలు అలసిపోయినాము, ఫుల్ చెమటలు. అందుకే మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అద్దుకు మంచిగా గేమ్స్ ఆడిపిస్తామని అనుకున్నాం. మళ్ళీ ఆ వ్లాగ్ కూడా త్వరలోనే వస్తుంది తప్పకుండా. అప్పుడు కూడా ఒక మంచి వ్లాగ్ తీస్తాం. ఈ వ్లాగ్ కూడా అందరికి షేర్ చేస్తూ ఉండండి. Thank you.